ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, లేదనంటే బాధ వచ్చినప్పుడు, లేదనంటే ఏదైనా హెల్ప్ అవసరం ఉన్నప్పుడు మనం ఎంత ప్రయత్నించినా సరే ఎక్కడి నుంచి ఒక చిన్న హెల్ప్ కూడా మనకు దొరకనప్పుడు మనకేమనిపిస్తుందంటే, మన చుట్టూ ఉన్న మనుషులు అసలు వీళ్ళు కనీసం వీళ్ళలో కొంచెం కూడా ఆ హెల్పింగ్ నేచర్ లేదని మనం తిట్టుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు న- మనలాంటి పరిస్థితి అ- అవతలోడుకున్నప్పుడు మరి మనం ఏమైనా చేసామా ఇంతకుముందు అనేది ఎప్పుడైనా మనం ఆలోచిస్తున్నామా? మనకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే అది కష్టంగా మనం తీసుకుంటున్నాం. అవతలోడి కష్టాన్ని మాత్రం మనం ఎప్పుడూ పట్టించుకోము. వాళ్ళ కోసం కూడా మనం ఎప్పుడూ టైం స్పెండ్ చేయం. అలాంటప్పుడు నీ కోసము, మన కోసము అవతలోడు కూడా టైం ఎందుకు స్పెండ్ చేయాలని అనుకుంటాడు. ఒకనాడు వానికి వచ్చిన కష్టానికి నువ్వు పెట్టిన టైం, వాడి మీద నువ్వు చూపించిన కన్సర్న్ అది ఎక్కడికి పోదు. వాడు రేపొద్దున మనకు కూడా ఆ కన్సర్న్ చూపిస్తాడు. మనం ఎవరికి ఏం చెయ్యం, మనం ఎవరి విషయాల్లో ఏం హెల్ప్ చేయం. కానీ మనకేదైనా జరిగినప్పుడు మాత్రం అందరూ మనకు హెల్ప్ చేయాలి, అందరూ మనల్ని పట్టించుకోవాలి, అందరూ మన గురించి మాట్లాడాలి అని మనం కోరుకుంటాం. నువ్వు ఎవరికి ఏం చేయనప్పుడు నీకెందుకు అవన్నీ నువ్వు ఆ ఎక్స్పెక్టేషన్స్? మళ్ళీ ఇప్పుడు హెల్ప్ అనేది ఓన్లీ డబ్బుతోటి ముడిపడి ఉండడమే కాదు, ఒక మాట సహాయం కూడా. ఎట్లా అంటే హనుమంతుడికి తనలో ఉన్న బలం తెలియదు, తన చుట్టూ ఉన్న వాళ్ళు తన బలాన్ని గుర్తు చేస్తారు. అలా మన సర్కిల్లో ఉన్న చాలామంది ప్లస్ పాయింట్లు మనకు తెలుస్తాయి, కానీ వాటిని మనం ఎప్పుడు తెలిసినప్పటికీ మనకు ఆ అవసరాన్ని వచ్చినప్పుడు కూడా మనం గుర్తు చేయం. అక్కడ కూడా ఏదో మన మైండ్లో ఉంటుంది, వాడు ఎక్కడ హై లెవెల్కి వెళ్ళిపోతాడో, వానిలో ఉన్న మంచిని మనం ఎక్కువ ఎంకరేజ్ చేసినా కూడా అనేలాంటి ఒక ఆలోచనతో మన వాళ్ళు చ- మనలో చాలామంది అలా ఉంటారు. అది కూడా ఒక సహాయమే. వాడిలో ఉన్న ఆ స్ట్రెంగ్త్ను బయటికి తీస్తే ఇదిరా నీది అని చెప్పేసి అని చెప్పినా కూడా వాడు దాని నుంచి పైకి వెళ్తాడు. అది కూడా ఒక మంచి సహాయం లాంటిదే. మనం ఎప్పుడు ఎవరి విషయాల్లో ఏమి చేయం, మనకు మాత్రం అన్నీ జరగాలి అనుకున్నప్పుడు మరి అది ఎలా మనకు మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరు పట్టించుకుంటారు? ఈరోజు నువ్వు ఒకరికి నీకు స్థాయి అంటే నీకు నీ శక్తి ఎంత ఉంది అంతవరకు నువ్వు హెల్ప్ చేసినప్పుడు అవతలోడి దగ్గర నుంచి కూడా ఖచ్చితంగా అది వస్తుంది. వాడు చేశాడు చేయలేదు అనేది ఫ్యూచర్లో చేయకపోయినా కూడా ఆ సహాయము మన ప్రవర్తన అనేది పైనున్న దేవుడు చూస్తాడు. తన రూపంలో కాకపోయినా, సహాయం తీసుకున్నవాడు చేయకపోయినా దేవుడి ఖాతాలో మన మనం చేసిన ప్రతిదీ లిఖించబడి ఉంటుంది. సో దేవుడు ఎవరో ఒక రూపంలో మనం చేసిన సహాయం పది పర్సెంట్ అయినా అది వంద శాతం మళ్ళీ దాన్ని ఇంక్రీజ్ చేసి దేవుడు మన లైఫ్లోకి తీసుకొస్తాడు. కాబట్టి ఎవ్వరికి ఏం చేయకుండా మనకు మా మనకు అన్నీ జరిగిపోవాలనే ఒక ఆలోచన అది అనవసరం అనేది నేను ఆలోచించేది మాత్రం ఇలా ఉంటుంది. సో జనాల్లో కొంచెం హెల్పింగ్ నేచర్ అవసరం. సో ఇది చెప్పాలనుకున్నా. Thank you.